Is a crime. Child marriage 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 is a crime. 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 Child marriage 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 is a crime. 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 Child marriage is a crime. Child marriage is a crime. Child marriage is a crime. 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 Child marriage is a crime. Child marriage is a crime.
వలన నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా నా కుటుంబం మరియు భద్రత కోసం గట్టి ప్రయత్నం చేస్తూ బాల్య వివాహ రహిత భారత ఒక సామాజిక దురాచారం. ఎందుకనగా బాల్య వివాహాలు బాలల యొక్క విద్య, రక్షణ, ఆరోగ్యం, అభివృద్ధి మరియు కలల భవిష్యత్తుకు ఆటంకం. ఒక సామాజిక దురాచారం. ఎందుకనగా బాల్య వివాహాలు బాలల యొక్క విద్య, రక్షణ, ఆరోగ్యం, అభివృద్ధి మరియు కలల భవిష్యత్తుకు ఆటంకం.
Marriage, child labor and etc. Nowadays the mobile phones are which are coming from cyber.
Silent. నీకు ఎందులో లేదా అమ్మా? నీకు ఏ అకౌంట్ లేదు? నీకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లేదా? వాట్సాప్ ఉందా? ఏం కాదు, ఏం కాదు, కూర్చో కూర్చో కూర్చో. స్నాప్చాట్ ఉందా? ఇంకేం? ఫోన్ ఉందా? వాట్సాప్ ఉంటుంది కదా ఫోన్ ఉంటే. పేరెంట్స్ యూజ్ చేస్తారా? ఓకే. 99% మీ పేరెంట్స్కి కానీ మీకు కానీ ఖచ్చితంగా స్మార్ట్ ఫోన్ ఉంటుంది. దానిలో ఖచ్చితంగా వాట్సాప్ అయితే ఇన్స్టాల్ చేసుకొని ఉంటారు. మనకి ఈ మధ్యలో ఎక్కువగా జరిగేటి ఏంటి అని అంటే, రెగ్యులర్గా జరిగే అఫెన్సెస్ దొంగతనాలు, దోపిడీలు అట్లాంటివి కాకుండా బ్లాక్మెయిలింగ్, సైబర్ క్రైమ్స్ మాత్రమే ఎక్కువ శాతం. ఏంటంటే ఈ బ్లాక్మెయిలింగ్ తాలూకా ఎట్లా వస్తాయనంటే, ఈవెన్ వాళ్ళు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వేరుకైనా కానీ వాళ్ళకి ఆ బ్లాక్మెయిలింగ్ తాలూకా మెసేజ్ రావడం, లేదనంటే వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేసి వేరే మన తల ఉంటుంది, బాడీ మాత్రం వేరే వాళ్ళది ఉంటుంది. ఆ విధంగా మార్ఫింగ్ చేసి అందులో ఉన్నటువంటి కాంటాక్ట్స్కి మన దగ్గర ఏదైతే కాంటాక్ట్స్ ఉంటాయి కదా మొబైల్లో, ఆ మొబైల్ కాంటాక్ట్లు అందరికి కూడా ఫోటోలు పంపడం అట్లాంటివి చేస్తామని చెప్పేసి బెదిరించుకుంటూ డబ్బులు తీసుకుంటారు. ఇది ఒక మోడస్ ఆపరండి. అంటే క్రిమినల్స్ ఏ విధంగా అనేది వాళ్ళు చేసే పద్ధతిని మనం మోడస్ ఆపరండి అంటాము. ఒక్కొక్క క్రిమినల్ ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా మీ ఇళ్ళలో రెగ్యులర్గా మాట్లాడుతుంటారా కులగణన గురించి అని చెప్పేసి? ఈ మధ్యలో ఏమైనా సర్వేలు జరుగుతున్నాయా మీ విలేజ్లో? ఐడియా ఉందా ఎవరికన్నా? కులగణన కానీ ఇంకా లేదు అని అంటే ఈ మ్యారేజ్ సీజన్ ఉంటుంది.